హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. PM Kisan Samman Nidhi, PM Kisan Yojana నుంచి డబ్బులు అయితే ఎప్పుడు పడతాయి, 19వ విడత అనే డబ్బుల గురించి కీలకమైన అప్డేట్ అయితే ఒకటి వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా అటు దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ 19వ విడత PM కిసాన్ సంబంధించిన డబ్బుల కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే రీసెంట్గా PM Modi గారు అయితే ఈ 6,000 రూపాయలని 10,000 రూపాయలకు పెంచడం కూడా జరిగిందండి. మరి ఈ సంవత్సరానికి 10,000 రూపాయలు చెల్లిస్తారా లేదా, ఈ పథకం మనకి కావాలి అంటే కనుక, రావాలంటే కనుక దానికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ ఏంటి అంటే 10,000 రూపాయలు కూడా మనకి రావాలి అంటే కొత్తగా ఏమైనా ఎలిజిబిలిటీస్ పెట్టారా అన్న విషయాల్ని ఈ వీడియోలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. అలాగే వీడియో ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మరి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీరు ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. దాని ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారనమాట. దీంతోపాటు మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామంది తెలియని వాళ్ళ దగ్గరికి కూడా రీచ్ అవుతుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది కదా మీ ద్వారా. మరి లేట్ చేయకుండా వివరం ఏంటో, PM కిసాన్కి సంబంధించిన వివరం ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాం. మరి PM కిసాన్ డబ్బులు 19 విడత డబ్బులు అయితే ఎప్పుడు వస్తాయని చెప్పి రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. గతంలో అంటే 18వ విడత అక్టోబర్లో విడుదలైంది. దీని ప్రకారం తదుపరి విడత అంటే 19వ విడత సమయంలో, ఏ సమయంలో అంటే ఫిబ్రవరి నెలలో ఉండాలండి. 3 నెలలకు ఒకసారి ఇస్తున్నారు కాబట్టి. అయితే 19వ విడత సమయంలో మరి PM Modi గారు ఈ డబ్బుని మొత్తాన్ని పెంచి 6,000 కాదు 10,000 రూపాయలు ఇస్తాము ప్రతి రైతుకి అని చెప్పి మొన్న జరిగిన ఒక సభలో అయితే ఆయన డిక్లేర్ చేయడం కూడా జరిగిందనమాట. మరి ఈసారి 19వ విడతకి సంబంధించి 6,000 రూపాయలు ఒకటేసారి బ్యాంకులో వేస్తారా లేదా అన్న దాని గురించి రైతన్నలు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మనకు 17వ విడత 18వ విడత కలిపి 4,000 రూపాయలు మనకి అకౌంట్కి వచ్చేసాయి. ఇంకా ఈ 10,000లో మిగిలి ఉంది 6,000 రూపాయలు కాబట్టి ఈ 19వ విడతలో 6,000 రూపాయలు విడుదల చేస్తారా అని చెప్పి అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి రైతన్నలందరూ కూడా. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా రైతులకు 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఈ డబ్బును రైతుల ఖాతాల్లోకి డైరెక్ట్గా బదిలీ చేయబడుతుందన్నమాట. 2,000 చొప్పున 4 నెలలకు ఒకసారి సంవత్సరంలో 3 వాయిదాల్లో ఈ డబ్బులు అయితే చెల్లించబడుతున్నాయండి. ఈ పథకం ఇప్పటి వరకు 18 విడతలు కాగా ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటివరకు 18 విడతలు రైతన్నల ఖాతాలో విడుదల చేయడం జరిగిందనమాట. 19వ విడత కోసం రైతన్నలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి కిసాన్ 19వ విడత ఈసారి ఫిబ్రవరి 28న వస్తుందా లేదా మునుపటి అంటే 18వ విడత అక్టోబర్లో విడుదలైంది కాబట్టి దీని ప్రకారం తదుపరి విడత అంటే 19వ విడత ఫిబ్రవరిలో ఉండొచ్చు. గత ఏడాది ఫిబ్రవరి 28న 16వ భాగం విడుదల కావడంతో ఈసారి కూడా అదే రోజున ఫిబ్రవరి 8 రోజునే ఈ డబ్బులు వస్తాయి అని చెప్పి రైతన్నులందరూ కూడా అనుకుంటున్నారనమాట. దీనికి సంబంధించి ఇంకా అధికారికంగా ప్రకటన అయితే వెలువడలేదండి. ఫిబ్రవరితో 4 నెలల గడువు ముగిపోతుంది కాబట్టి ఈ పథకం ద్వారా రైతులకు లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం ప్రయోజనం కింద షరతులు నెరవేర్చిన రైతులకు మాత్రమే ఈ పథకం అనేది అందుబాటులో ఉంటుందండి. రైతులు ప్రభుత్వ ఉద్యోగాలు చేయకూడదు. అంటే ఇప్పుడు మనకి ఈ 6,000 రూపాయలు ఇస్తారా లేకపోతే 2,000 ఇస్తారా 19వ విడత డబ్బులు అన్న దాని గురించి అయితే ఇంకా క్లారిటీ రావాల్సి ఉందండి. మామూలుగా అయితే రైతులు అనేవి ఈ అర్హతలు ఉంటే కనుక మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడవన్నమాట. ఒకసారి అవేంటో కనుక చూసుకున్నట్టయితే రైతులు ప్రభుత్వ ఉద్యోగాలు చేయకూడదండి, ఆదాయ పన్ను చెల్లించకూడదు. మీరు గవర్నమెంట్ జాబ్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది కానీ అది కానీ పే చేస్తూ ఉండకూడదండి. కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ పథకం యొక్క ప్రయోజనం పొందుతారు. ఒక్కొక్కసారి రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద అయితే మరి పొలం అయితే ఉంటుంది కదండి. ఒక్కొక్కసారి భార్య పేరు మీద కొంత పొలం ఉంటుంది, భర్త పేరు మీద కొంత పొలం ఉంటుంది, అలాగే పిల్లల పేరు మీద కొంత పొలం ఉంటుంది. అలా అయితే అంతమందికి రాదనమాట. ఓన్లీ రేషన్ కార్డులో ఉన్న సభ్యుల్లో ఒక సభ్యునికి మాత్రమే ఈ కేంద్రం నుంచి వచ్చే PM కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేవి పడిపోతాయి అనమాట. దీంతో పాటుగా మీరు ఈకేవైసీని పూర్తి చేసుకుని ఉండాలండి. ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేయకుండా ఉంటారో వారికి కూడా ఈ కేంద్రం నుంచి వచ్చే కిసాన్ డబ్బులు అయితే రావన్నమాట. మీరు ఈ పథకానికి అర్హులా కాదని తెలుసుకోవాలంటే కనుక మీరు ప్రధానమంత్రి అధికారిక వెబ్సైట్ని సందర్శించవచ్చు, లేదా కిసాన్ యోజన ఈ నెంబర్లలో సంప్రదించండి. రైతులు ఏ విధమైన సమస్యలైనా కూడా ఎదుర్కొంటే వారు ఈ నెంబర్లను కాల్ చేయవచ్చు. ఈ మార్గాల ద్వారా రైతులు తమ సమస్యలను పరిష్కారం పొందవచ్చు అనమాట. అంటే మనకి ఈమెయిల్ ఉంటుందండి, pmkisan.ict@government.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి మీరు PM కిసాన్ అనే సంబంధించిన ఈ పథకానికి ఎలిజిబిలిటీ అవుతారా లేదా అని మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. లేకపోతే హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయండి, 155261, 1800115526 toll free number అనమాట. లేదా 01123381092కి కాల్ చేయవచ్చు. ఈ PM కిసాన్ యోజన అనేది రైతులకు ఆర్థిక సహాయం అందించే మంచి ప్రభుత్వం పథకం అన్నమాట. 19వ విడత కోసం ఎదురుచూస్తున్న రైతులు తమ ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి ఎప్పటికప్పుడు అధికారికంగా వచ్చే అప్డేట్స్ కోసం ఛానల్ అయితే తప్పకుండా చూస్తూ ఉండండి. మీరు ఈకేవైసీని అయితే కంపల్సరీ చేయించుకోవాలండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే కనుక మీకు ఈ డబ్బులు అనేవి పడవన్నమాట. మీకు ఏం చేయాలంటే మీరు ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలి. మీ గ్రామాల్లో ఉన్న సచివాలయంలో ఈ ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుందండి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కూడా ఎంపీసీఏ లింకులు అనేవి చేయించుకోవాలి. మీకు మంచి యాక్టివ్లో ఉన్న ఫోన్ అనేది దగ్గర పెట్టుకోవాలంటే ఫోన్ నెంబర్ కూడా యాక్టివ్లో ఉండాలన్నమాట. ఎందుకంటే మీకు ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలంటే కనుక మీ ఫోన్కి ఒక ఓటీపీ వస్తుందండి.
ఆ ఓటీపీ మళ్ళీ మీరు ఎంటర్ చేస్తేనే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. మీకు ఈకేవైసీ కంప్లీట్ అయితేనే మీకు వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయినట్టు అనమాట. ఇలా అయితేనే మీకు డబ్బులు అనేవి పడతాయండి. మరి ఈసారి 19వ విడత 6,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి ఊహాగానాలు అయితే వెలువడుతున్నాయి. దీనిపైన అధికారికంగా అయితే ఇంకా ప్రకటన రాలేదండి. కాకపోతే మరి మనకి మోదీ గారే అనౌన్స్మెంట్ చేశారు కాబట్టి కిసాన్కి సంబంధించిన డబ్బులు 10,000 రూపాయలు అని చెప్పి, మరి ఈ 19వ విడతలో మరి మనకి 6,000 రూపాయలు వచ్చే అవకాశాలు అయితే బాగానే కనపడుతున్నాయండి. దీనిపైన మరి 6,000 ఇస్తారా లేకపోతే దీన్ని మళ్ళీ ఇంకొక విడతకు పెంచి 20 విడత 22వ విడత అలా ఇస్తారా కూడా మనకు తెలియాల్సి ఉందన్నమాట. దీనిపైన మరింత అప్డేట్ రాగానే నేను మీకు మళ్ళీ వీడియో రూపంలో తెలియజేస్తానండి. వీడియోని తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. Thank you friends, thank you for watching.